హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, వృశ్చిక రాశి వారికి ప్రతి ఒక్క రహస్యం బయటపడకపోతే అప్పుడు అడగండి. వృశ్చిక రాశి వారి జీవితంలో రెండు వేల ఇరవై ఐదులో జరిగేది మాత్రం ఇదే. నిజం వింటే మీ కళ్ళల్లో నీళ్లు ఆగవు. ఈ రాశి వారిలో ఎక్కువ శాతంగా చాలా అంటే వీళ్ళు ప్రతి చిన్న ఒడిదుడుకులకు కూడా తొందరగా గాబరా అనేది పడరు, ఎంతో ధైర్యంగా ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళు నేను ఎవరికీ తక్కువ కాదు, ఎవరికీ తీసిపోను, వాళ్ళు చేయగలిగితే నేను దానికన్నా డబుల్ చేయగలుగుతాను అన్న థాట్ కలిగి ఉన్న వాళ్ళు అనమాట. వీళ్ళు ఎప్పుడూ కూడా ఎవరిని మోసం చేసే తత్వం కలిగి ఉన్న పర్సన్స్ అసలే కాదు. వీళ్ళు ఎక్కువ శాతం దేవుణ్ణి నమ్ముతారు, దేవుణ్ణి స్మరించుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కటి ఆ దైవం మీదే వదిలేస్తారు. దేవుడు ఏది చేసినా మన మంచి కోసమే చేస్తారు అని చెప్పేసి వీళ్ళు ఎక్కువ శాతంగా భావిస్తూ ఉంటారు. ఇలాంటి మంచి మనసు కలిగి ఉన్న ఎప్పుడూ ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. ఎటువంటి కారణం వలన వీళ్ళకి ఇలా జరుగుతుంది అని ప్రతి ఒక్క విషయం ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కేవలం మీ జీవితంలో ఈ కాస్త సమయాన్ని కనుక కేటాయించి పూర్తిగా చూస్తే మీకు మీ పూర్తి జీవితం ఏంటో ఒక అవగాహన అనేది వస్తుంది. దానికి తగ్గట్లుగా మీరు పడాల్సిన జాగ్రత్తలు మీరు పడతారు. దాంతో ఎటువంటి ఇబ్బంది అనేది మీకు కలగదు. సో ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మీరు ఎప్పుడూ కూడా అవతల వాళ్ళతో డిఫరెన్స్ అనేది చూపించరు. ప్రతి ఒక్కరిని ఎంతో సమానంగా చూస్తారు. మీరు ఎప్పుడూ కూడా అత్యాశకు లోనవరు. తమ దగ్గర ఎంతైతే ఉందో దాంతోనే సంతోషపడతారు. ఆ దేవుడు ఇచ్చిన దాంతోనే హ్యాపీగా ఉండాలి అనే ఆలోచన వీరికి ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడూ కూడా జలసి అనేది ఫీల్ అవ్వరు. అవతల వాళ్ళకి నాకన్నా కూడా ఎక్కువగా ఉంది, నా దగ్గర అయితే ఇంతే ఉంది, అలాంటి ఆలోచనలు, జెలస్ ఫీలింగ్ అనేది ఎప్పటికీ ఉండదు. మీరు ఎప్పుడు చూసినా మీ లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎటువంటి ఇబ్బంది కలుగుతున్నా కూడా మీరు మీ సంతోషాన్ని చాలా హ్యాపీగా లీడ్ అనేది చేస్తారు. ఎందుకు అని అంటే మీకున్న పర్సనాలిటీని బట్టి, మీకున్న మెంటాలిటీని బట్టి చెడులో కూడా మంచి అనేది చూస్తారు. కాబట్టి మీకు హ్యాపీగా లైఫ్ అనేది సజావుగా సాగిపోతూ ఉంటుంది. మీరు ఏ పని చేసినా కూడా అది ఎంతటి పనైనా సరే ముందు దాన్ని మూలం వరకు వెళ్తారు. దాని గురించి బాగా ఆలోచిస్తారు. అది మంచిగా ఆలోచించిన తర్వాత ఏదైనా పని అనేది మీరు మొదలు పెడతారు.
అయితే మీరు ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రైవేట్ ప్లేస్కి సంబంధించిన ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుంది. అయితే మీరు ఎప్పుడు చూసినా న్యాయం వైపు ఉంటారు, అన్యాయం అస్సలు సహించరు. మీకు న్యాయం జరగాలని చెప్పేసి ఎంతైతే కోరుకుంటారో అవతల వాళ్ళకు కూడా న్యాయం జరగాలని ఆలోచిస్తారు. కాబట్టి మీరు ఎక్కువ శాతంగా న్యాయం వైపు నిలబడతారు. కాబట్టి మీకున్న పాజిటివిటీతో పక్కన మనుషులందరూ కూడా మీ నుంచి మంచి అనేది కోరుతారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడూ కూడా మీకు అట్రాక్ట్ అవుతుంటారు. అలాగే మీరు చాలా కూల్ గోయింగ్ పర్సన్. మీరు లైఫ్ని ఎలా అయితే లీడ్ చేస్తున్నారో దాన్ని చాలా మంచిగా మీరు కూల్గా దాన్ని బాగా ఎంజాయ్ చేస్తూ మీ లైఫ్ని ఎంజాయ్ అనేది చేస్తారు. ఇక మీరు ఎప్పుడు చూసినా కూడా అవతల మనిషికి బాగా హెల్ప్ఫుల్గా ఉంటారు. మీరు ఎప్పుడూ కూడా మీకు తోచిన చేయగలిగిన సహాయానికి వెనుకడుగు వేయరు. ఖచ్చితంగా ఇది నాతో జరుగుతుంది, ఈ మాత్రం నేను చేయగలుగుతాను అనే ఆలోచన ఉంటే మాత్రం మీరు వెంటనే వేరే వాళ్ళకి హెల్ప్ చేయడానికి ముందుంటారు. ఇంకా మీరు ఎక్కువగా చేసేది ఏంటి అని అంటే ఎవరైతే రిలేషన్ ఉంటారో వారిని బాగా నమ్ముతారు. కానీ వీళ్ళ నుంచి మళ్ళీ ప్రాబ్లం ఉంది, వీళ్ళు నాతో ఇలా చేశారు అని వన్స్ మీకు తెలిస్తే మాత్రం అది ఎంతటి క్లోజ్ రిలేషన్ అయినా సరే వెంటనే వారిని దూరం పెట్టేస్తారు. డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తారు. దానికి తగ్గట్లుగా మీరు ఎప్పుడూ కూడా లైఫ్లో చాలా స్టేబుల్గా ఉంటారు. అంటే ఇలా జరిగింది కదా అని చెప్పేసి వెంటనే చిన్నబుచ్చుకోరు. లైఫ్ని చాలా బ్యాలెన్స్గా లీడ్ అనేది చేసుకుంటూ ఉంటారు. దానికి తోడుగా వేరే వాళ్ళు మీ మీద ఎంతైతే ప్రేమభావం అనేది చూపిస్తూ ఉంటారో మీరు దాన్ని అసలు ఏమాత్రం కూడా చూపించరు. మీకున్న ఇటువంటి అలవాట్లు బట్టే మీరు ప్రతి ఒక్క మనుషుల కన్నా కూడా భిన్నంగా కనబడతారు. మీ ప్రత్యేకత విడిగా కనబడుతుంది. మీకు మీ కళ్ళకున్న అట్రాక్షన్ చాలా సపరేట్గా ఉంటుంది. ఎవరైనా మిమ్మల్ని చూస్తే మళ్ళీ వాళ్ళు రెండోసారి తిరిగి చూస్తారు, మీతో మాట్లాడాలి అని చెప్పేసి ఆకర్షణ అనేది పడతారు. ఖచ్చితంగా మీ కళ్ళకు వాళ్ళు అట్రాక్ట్ అనేది అవుతారు. ఇక మీరు వేరే వాళ్లకు చాలా ఎక్కువగా లక్కీగా ఉంటారు. మీరు ఎవరితోనైనా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు టైం అనేది స్పెండ్ చేసినప్పుడు మీ నుంచి వాళ్ళకి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు అనేవి జరుగుతాయి. వాళ్ళతో మీ టైం చాలా మంచిగా స్పెండ్ అవుతుంది. చాలా లక్కీగా వేరే వాళ్ళకి మీరు ఉంటారనమాట. మీ లైఫ్లో వేరే వాళ్ళు జోక్యం చేసుకోవడం మీకు నచ్చదు. అలాగే వాళ్ళ లైఫ్లో ఇంటర్ఫియర్ అవ్వడం అనేది మీరు చేయరు. మీ నిర్ణయాలు మీరే తీసుకోవాలి. మీ ఆలోచనలు మీకే ఉండాలి. పక్కనోడు వచ్చి మీకు సలహాలు ఇచ్చినా కూడా మీకు నచ్చదు. అలాగే వాళ్ళు సలహాలు ఇస్తే నచ్చినప్పుడు మీ విషయాలలో జోక్యం చేసుకుంటే మీరు ఒప్పుకోరు. మీరు చాలా హానెస్ట్ పర్సన్గా ఉంటారు. ఎప్పుడూ కూడా వేరే వాళ్ళ కోసం త్యాగం చేయడానికి ముందుంటారు. దాని మూలంగా ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి తెలిసినా కూడా ఫస్ట్లో ఉంటారు. మీ అతి మంచితనమే మిమ్మల్ని వెనక్కి లాగేస్తుంది. మిమ్మల్ని చాలా బాధలకి ఇబ్బందులకి గురయ్యేలా చేస్తుంది. మీరు ఎంత టాలెంట్ పర్సన్ అంటే ఏ రంగంలో ఉన్నా సరే మీరు చాలా బాగా లీడ్ అనేది చేస్తారు. దాంట్లో తిరుగు లేకుండా పనిచేస్తారు. కానీ మీ అతి మంచితనం వల్ల మీరు చాలాసార్లు దెబ్బ అనేది తింటూ ఉంటారు. ఇక మీరు ఎంత పెద్దవాళ్ళైనా సరే, పెద్ద వయసు వచ్చిన వాళ్ళైనా సరే మీలో చిన్నపిల్లల మనస్తత్వం అనేది అలానే ఉంటుంది. దీనివలన మీరు చాలాసార్లు మాటలు పడాల్సి వస్తుంది. ఇక మీరు ఎప్పుడూ కూడా పని చేయడానికి వెనుకాడరు. మీరు మంచిగా హార్డ్ వర్క్ అనేది చేస్తారు. అలాగే మీరు ఎప్పుడూ కూడా ఎవరూ చిన్న పని చేయడానికి అస్సలు ఇష్టపడరు. చిన్న పనైనా పెద్ద పనైనా మీరే స్వతహాగా మీ పని చేసుకోవడానికి ఇష్టపడతారు. ఒకళ్ళ కింద బానిసలాగా పనిచేయడానికి మీరు అసలు ఒప్పుకోరు. కాబట్టి మీరు ఎంతసేపటికి మీ వర్క్ని ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూస్తూ ఉంటారు. అలాగే ఫ్యామిలీ అనేటప్పటికీ చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఫ్యామిలీ కోసం ముందడుగులో ఉంటారు. ఎటువంటి కష్టం వచ్చినా మీరు తట్టుకోలేరు. ప్రతి ఒక్క కష్టం మీ భుజాల మీద వేసుకొని మీ ఫ్యామిలీకి ఒక అండగా ఉంటారు. మీ లవ్ లైఫ్ మీరు ఎంతో ఇష్టపడే మనిషి మీ దగ్గరికి వస్తారు. అలాగే మీకు మూడో మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మూలాన మీ లవ్ లైఫ్లో చిన్న ప్రాబ్లమ్స్ రావచ్చు. కానీ మీరు దాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచిగా దాన్ని దాటేసుకుంటూ ఉంటారు. ఇక మీరు చేయాల్సిన పని అతిపెద్ద పని, మీరు దైవం మీద ఎలా అయితే నమ్మకం పెట్టుకున్నారో దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వమ్ము అనేది చేసుకోవద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా మీరు మాత్రం ఇలాగే స్టేబుల్గా ఉంటే ఆ దేవుడే మిమ్మల్ని మంచి వైపు పట్టుకొని తీసుకువెళ్తాడు. ఎటువంటి కష్టం లేకుండా ప్రతి కష్టాన్ని దాటుకుంటూ మిమ్మల్ని తీసుకువెళ్తాడు. సో ఫ్రెండ్స్, మీకున్న ఇన్ని గుణాల మూలాన ప్రాబ్లమ్స్ జరుగుతాయి. మీరు అటువంటి పర్సన్తో జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ విధంగా వాళ్ళని అవాయిడ్ చేసుకుంటూ పోతారో అదేవిధంగా మీ లైఫ్ అనేది కూడా మంచిగా మౌల్డ్ అవుతూ ఉంటుంది. అలాగే మనం ఈ వృశ్చిక రాశి వారికి సంబంధించిన అద్భుతమైన విశేషాలను మరియు వారికి కలగబోయే శుభవార్తల గురించి కూడా తెలుసుకోబోతున్నాం. ఈ వృశ్చిక రాశి వారు మౌనంగా ఉండండి చాలు. రెండు వేల ఇరవై ఐదు.
అక్టోబర్ పది తర్వాత శుభవార్తలు వింటారు. కానీ ఈ వీడియోను ఒంటరిగా మాత్రమే చూడండి. ఒంటరిగా ఎందుకు చూడమంటున్నాము అంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వృశ్చిక రాశి వారికి కలిగే ఆ శుభవార్తలు ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. అసలు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఎవరికీ జరగనటువంటి మంచి వీరికి జరగబోతుంది. ఎవరూ విన్నటువంటి శుభవార్తలు కూడా వీరు వినబోతున్నారు. మరి అంతేకాకుండా మీ చుట్టూ ఉండే కొంతమంది కూడా వీరి నాశనాన్ని కోరుకుంటున్నారు. ఇంతకీ వారు ఎవరు అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ వృశ్చిక రాశి వారికి గత ఎనిమిది సంవత్సరాలుగా ఇద్దరు ఆడవాళ్ళు మరియు ఒక పురుషుడి దగ్గర నుంచి భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. మరియు ఆ ముగ్గురు మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. ఏదో ఒక రూపంలో ఎలా ఒకలాగా వీరిని ఎలా అయినా కిందికి తొక్కేయాలని చూస్తున్నారు. ఇంతకీ ఆ ముగ్గురు ఎవరు? ఈ కలియుగంలో ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా కనీ విని ఎరుగని రీతిలో ఈ వృశ్చిక రాశి వారికి అయితే మంచి శుభవార్తలను వినబోతున్నారు. మరి వీరికి చాలా మంచి జరగబోతుంది. మీరు కనుక ఏం చేయబోతున్నారు అనేది మీ పక్కనున్న వారితో మీరు చెప్పినట్లయితే వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. అందుకోసమే ఒంటరిగా మాత్రమే వీడియో చూడండి అని చెప్పడం జరుగుతుంది. మీకు జరగబోయే ఆ పది శుభవార్తలు ఏంటో తెలుసుకోబోయే ముందు మీరు చేయకూడని కొన్ని మిస్టేక్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ వృశ్చిక రాశి వారికి మంచి జరగాలి, శుభవార్తలు వినాలి, వారు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరగాలి, ధనలాభం రావాలి, మీరు అనుకున్న కార్యక్రమాలు అన్నీ సక్రమంగా జరగాలి, వారి కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి అని అనుకున్నట్లయితే కనుక మరి ఈ వృశ్చిక రాశి వారు ఈ తప్పులను అసలు చేయకుండా ఉండటం ద్వారా వారు అనుకున్నవి అనుకున్నట్లుగా ఖచ్చితంగా జరుగుతాయి. ఎంతకీ వారు చేయకూడని ఆ తప్పులు ఏంటో తెలుసుకోవాలి అంటే ముందుగా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది మంగళవారం పూట జంతువులను తింటూ ఉంటారు, అనగా నాన్ వెజ్ని తింటూ ఉంటారు. అలా మంగళవారం పూట అస్సలు చేయకండి, అలా చేయకూడదు. ఇలా చేయటం వలన రాముల వారికి మీ మీద కోపం వస్తుంది. మరియు రాముల వారు లేని చోట హనుమంతుల వారు కూడా అసలే ఉండరు కదా. కాబట్టి వీరిద్దరి అనుగ్రహం లేనిదే ఏ పని సాధ్యం అవ్వదు ఈ వృశ్చిక రాశి వారికి. అందుకే ఇకపై ప్రతి మంగళవారం కూడా మీరు కేవలం శాకాహారం మాత్రమే తినండి. దీని వలన రాముల వారి మరియు ఆంజనేయ స్వామి యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉంటుంది. దీని వలన మీరు అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్లుగా విజయవంతం చేయగలుగుతారు. మరి అంతేకాకుండా ఇలా మంగళవారం పూట శాకాహారం తినకుండా జంతు పశుపక్షులను తినడం వలన సాడేసాతి కూడా వీరి జీవితంలోకి రాబోతుంది. ఇలా సాడేసాతి ఎవరి జీవితంలో ఎంటర్ అవుతుందో వారికి కష్టాలు ఖచ్చితంగా మొదలవుతాయని చెప్పవచ్చు. కాబట్టి మంగళవారం పూట కేవలం శాకాహారం మాత్రమే తినండి. మరి మీరు చేయకూడని ఇంకొక తప్పు ఏంటంటే తప్పుడు మాటలు మాట్లాడటం, కోపంలో నోటికి వచ్చినట్లు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్లు పక్కన వాళ్ళని తిట్టడం, వాడకూడని పదాలు వాడటం, మాట్లాడకూడని మాటలు మాట్లాడేయటం, ఇటువంటివన్నీ కూడా చేయకుండా ఉంటే కనుక ఈ వృశ్చిక రాశి వారు అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారని చెప్పవచ్చు. తప్పుడు మాటలు గట్టిగా మాట్లాడటం, అరవటం, కోపంలో ఇతరులను బాధించడం చేయటం వలన వారి వద్ద నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీనివలన వాళ్ళు పేదరికం చూడాల్సి వస్తుంది. మీకు కనుక ధనలాభం కావాలి అంటే ఇక నుంచి ఓర్పుగా, సహనంగా, శాంతంగా ఉండాలి. మరి అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారి చుట్టుప్రక్కల ఎవరైనా సరే ఆర్ అనే అక్షరం మొదలవుతున్న పేరుగల వారు ఉంటే కనుక ఇటువంటి వారు మీతోనే ఉన్నట్లుగా ఉంటారు. కానీ వీళ్ళ వలన మీరు ఎక్కువ కష్టాలు కూడా పడుతూ ఉంటారని చెప్పవచ్చు. కాబట్టి ఇటువంటి వారికి మీరైతే ఖచ్చితంగా దూరంగా ఉండాలని చెప్పుకోవచ్చు. ఇలా దూరంగా ఉండటం వలన మీకు చాలా మంచిది. మరి అంతేకాకుండా మీరు ఎవరికైతే ఎక్కువ సహాయం చేస్తూ ఉంటారో ఒక రకంగా కాదు, మీకు వీలైనంత ఎక్కువ సహాయం చేయటం ద్వారా ఎక్కువ మంచి ఫలితాలను కూడా పొందుతారు ఈ వృశ్చిక రాశి వారు. అంతేకాకుండా ఇప్పటి వరకు ఏ రాశి వారికి ఎప్పుడూ కలిగినటువంటి ఒక అద్భుతమైన అవకాశం అయితే మరి ఈ వృశ్చిక రాశి వారికి కలిగిందని చెప్పవచ్చు. ఎందుకే అది ఏంటి అంటే మీరు కనుక ఎవరినైనా ధనవంతులు చేయాలని అనుకున్నట్లయితే ఖచ్చితంగా వారిని ధనవంతులను చేసే శక్తి ఈ వృశ్చిక రాశి వారికి ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారితో జాగ్రత్తగా మంచిగా మసులుకోండి. ఇక అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారు చేయకూడని మూడు తప్పులేంటో కూడా తెలుసుకుందాం. మరి వృశ్చిక రాశి వారు ఏ తప్పులు చేయకూడదో తెలుసుకుందాం. మొదటగా ఇప్పటి నుంచి ఎవరిని కూడా ఈజీగా అసలే నమ్మవద్దు. మీరు చేసే అతి ముఖ్యమైన తప్పు ఇదే. కాబట్టి ఇక్కడ నుంచి ఎవరిని కూడా గుడ్డుగా నమ్మవద్దు. అంతేకాకుండా దేవుణ్ణి ఏదైనా వరం అడగాలి, లేదంటే మీకు ఏదైనా కావాలి, ఏదైనా పని జరగాలి అనుకున్నప్పుడు వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించండి. ఇలా ప్రార్థించిన తర్వాత ఏ పని జరుగుతుందో లేదో, అనుకున్నవన్నీ సక్రమంగా జరుగుతున్నాయో లేదో, నేను కోరుకున్న వరం అందుతుందో లేదో అనే ఆలోచనలోనే మీరు ఉండిపోతుంటారు. దయచేసి ఇలా అసలు చేయకండి. ఇలా చేయటం వలన దేవుడికి మీపై కోపం వస్తుంది. అలా జరిగినప్పుడు మీరు అనుకున్న పని, మీరు అనుకున్న కార్యక్రమం ఏదైతే ఉందో అది జరగకుండా పోతుంది. మీరు ఖచ్చితంగా పూర్తి విశ్వాసంతో దేవుణ్ణి ప్రార్థించండి. మీరు అనుకున్న ఫలితం ఖచ్చితంగా మీ వద్దకు చేరుతుంది. మరి మీరు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా సక్రమంగా జరగాలి అనుకుంటే ఎప్పుడూ కూడా ఎవరితోనూ తప్పుగా మాట్లాడకుండా మంచి మాటలు మాత్రమే మాట్లాడుతూ ఉండండి. కోపంగా కూడా మాట్లాడడం మానేయండి. ఇలా చేయడం ద్వారా మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా సాధించగలుగుతారు. మరి ఈ వీడియో స్టార్టింగ్ నుంచి చూసినట్లయితే మీరు ఇంతకు ముందుగానే చెప్పుకున్నట్లుగా ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి వద్ద ఇద్దరు ఆడవాళ్ళు మరియు ఒక పురుషుడి దగ్గర నుంచి భయంకరమైన నాశనం అయితే రాబోతుంది. వీరు మీ పక్కనే ఉంటారు, మీతోనే ఉంటూ ఉంటారు, మీ చుట్టుప్రక్కల ఉండి మంచిగా ఉన్నట్లు మీతో నటిస్తూ ఉంటారు. కానీ వీరు మీ నాశనాన్ని కోరుకుంటారు, మిమ్మల్ని పాతాళానికి తొక్కేయాలని అనుకుంటారు. వీరు గత ఎనిమిది సంవత్సరాలుగా మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకు వారెవరు, ఆ ఇద్దరు మహిళలు, ఒక పురుషుడు ఎవరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టీ మరియు ఎస్ అనే అక్షరం ఈ పేరున్న వారితో ఏ ఆడవారి పేరైతే మొదలవుతున్నాయో అటువంటి వారికి మీరు దూరంగా ఉండండి, అసలు నమ్మకండి. వారికి ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచి జరుగుతుంది. మరియు స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఆర్ అనే అక్షరంతో మగవాడి పేరైతే మొదలవుతుందో అటువంటి వారికి కూడా ఈ వృశ్చిక రాశి వారు దూరంగా ఉండటం చాలా మంచిది. కాబట్టి వీరు మీ నాశనాన్ని కోరుకుంటున్నారు, వీరి నుంచి దూరంగా ఉండండి. మరి ఈ వీడియోను చూసిన ఇరవై నాలుగు గంటల తర్వాత మీకు శుభవార్తలు ఖచ్చితంగా వినడం మొదలు పెడతారు. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.